హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కాలంలో స్పెషల్గా దొరికే ఈ చింతకాయలతోటి ఒక్కసారి ఈ ప్రాసెస్లో పప్పు చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో మీరు ఎవ్వరు కనుక ఎవరైనా చేయకపోతే ఒక్కసారి ఈ టేస్ట్ రుచి చూడాల్సిందే, మీరు కూడా అంత బాగుంటుంది. చింతకాయలు వేసి పప్పు చేయండి, ఓకేనా? ముందుగా అయితే మనకు పులుపుకు తగ్గట్టు బాగా పుల్లగా ఉంటే చింతకాయలను కొన్ని తీసుకోండి, పులుపు తక్కువ అనిపిస్తే చింతకాయలు కొన్ని ఎక్కువ తీసుకోండి, ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా అయితే కందిపప్పును నీట్గా కుక్కర్లో వేసుకొని కడిగేసుకున్న తర్వాతకి చింతకాయలను కూడా నేనైతే కొంచెం పులుపుగానే ఉన్నాయి అందుకే కొంచెం తక్కువనే తీసుకున్నా. వీటిని కూడా నీట్గా పప్పుతో పాటు కడిగేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఈ పప్పులోకి కావాల్సిన కడిగి పెట్టుకున్న తర్వాతకి కావాల్సిన వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాతకి చింతకాయలను కూడా వేసేసుకుందాం పప్పులోకి. కుక్కర్లోకి వేసేసుకొని మనకు ఎగుటు లేకుండా ఉండాలంటే ఒక రెండు టమాటాలను మంచిగా టమాటాలను పచ్చిమిర్చిను, ఇందులో కారం తక్కువ వాడుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. చింతకాయ పచ్చిమిర్చితోటే కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పచ్చిమిర్చినే వేస్తున్నా ఎక్కువగా. రెండు టమాటాలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా నీట్గా కడిగేసుకొని పప్పులో పాటు వేసుకోవాలి. కుక్కర్లోకి వేసేసుకొని ఎక్కువ ఉడికించకుండా కొంచెం మనకు బరకగా ఉంటేనే బాగుంటుంది పప్పు, మెత్తగా ఉంటే బాగోదు, ఓకేనా ఫ్రెండ్స్? తింటుంటే కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఈ టేస్ట్ అయితే మేమైతే మా ఫేవరెట్ అయితే పప్పు చింతకాయలతో చింత చిగురు ఎప్పటికైనా ఇది తినాల్సిందే మేమైతే, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. కడిగి పెట్టుకున్న కట్ చేసుకొని నీట్గా అన్ని కుక్కర్లోకి వేసేసుకొని ఒక స్పూను పసుపు వేసుకోండి. పసుపుతో పాటు ఇప్పుడే నేనైతే రుచి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నా. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పచ్చిమిర్చి వేసాం కదా బాగానే, కొంచెం కలర్ కోసం కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. రెండు టేస్ట్ కలిస్తే బాగుంటుంది. కారాన్ని కూడా ఒక స్పూను అర స్పూను వేసుకోండి. వేసుకొని వాటర్ తగ్గట్టు పోసుకొని కుక్కరు రెండు విజిల్లు మూడు విజిల్లు పెట్టేసుకుంటే మన పప్పు రెడీ అయిపోయినట్టే. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా నోరు బాగాలేనప్పుడు ఈ చింతకాయలతోటి ఒక్కసారి ఇలా పప్పు చేసుకోండి. అలాగే మనకు తాలింపు కోసము వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి పొట్టు తీసేసుకొని కరివేపాకు కడిగి పెట్టేసుకొని నీట్గా ప్లేట్లోకి నేను రెడీ చేసుకున్న. పప్పు అయితే అలా బరకగానే ఉడకాలి, మెత్తగా ఉడకొద్దు, బాగోదు. చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెండు విజిల్లు పెట్టేసుకుంటే పప్పు అయితే ఉడికిపోతుంది. అన్నీ మెత్తగా రుబ్బేసుకున్న తర్వాతకి దీన్ని కాగబెట్టే అవసరం ఏమి ఉండదు, డైరెక్ట్ తాలింపు వేసుకోవడమే.
ఇప్పుడే మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పును కొంచెం యాడ్ చేసుకోండి. మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు మనకు తాలింపుకి ఏమేమి వేస్తామో అన్నీ యాడ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్యాస్ సిమ్లో పెట్టుకొని అన్నీ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని దంచి వేసుకోండి. వెల్లుల్లిని దంచి వేసుకొని అలాగే వెండి ప పచ్చిమిర్చిని కూడా వెండివి అవి కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఈ తాలింపును కుక్కర్లకు వేసుకోవడమే అంతే. వేడివేడి అన్నంలో తింటుంటే ఎంత కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పప్పు సూపర్గా ఉంటుంది. చాలామందికి తెలీదు చింతకాయలు వేసి పప్పు చేస్తారా అంటారు. నా నాతోటే చాలామంది అన్నారు. అందుకే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది, ఈ ప్రాసెస్ కూడా నచ్చుతుంది, కమ్మగా ఉంటుంది పప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు చా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. ఇలాంటివి మంచి మంచి వంటలు కూడా చాలామంది మనతో పాటు ఇంకొందరు కూడా చూస్తారు, ట్రై చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది, కమ్మగా ఉంది పప్పు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అంతే, గిన్నెలకి తీసేసుకోవడమే, దీన్ని కాగబెట్టే అవసరం ఏమి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.